తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్తే. సో ప్రస్తుతం మనం ఆలేరు నియోజకవర్గంలోని యాదాద్రి టౌన్ లో ఏదైతే మనం చూసుకోవచ్చు, 10వ వార్డుగా కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థిగా మనము ఈనాడు ఏకగ్రీవంగా గెలుపొందినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఈనాడు ఒక మున్సిపల్ చైర్మన్ గా కూడా మనం యాదగిరిగుట్ట టౌన్ లో చూసుకోవచ్చు. ఎట్లా చూస్తున్నారండి ఈనాడు ఏకగ్రీవంగా మిమ్మల్ని ఎన్నుకోవడం ఎట్లా చూస్తున్నారు?
అంటే ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయం అనే నేను చెప్తాను. మరీ ముఖ్యంగా మన ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఐలన్న గారు, ఆయన గట్టిగా సంకల్పించుకురు, ఆ సంకల్పం నెరవేరింది. ప్రజలు కూడా గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ నుండి వాళ్ళకి ఎటువంటి లబ్ధి చేకూరలేదు. ఇవాళ నా 10వ వార్డులో వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అని ఒక్కటి కూడా లేదు. అదే నా 10వ వార్డులో ఒక 5 నుంచి 6 వరకు డబుల్ బెడ్రూమ్ మన ఇందిరమ్మ ఇండ్లు కానీ అవి ఐలన్న గారు చేసిర్రు. ఇవి కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలే నన్ను గెలిపించినాయని నేను అనుకుంటున్నాను.
సో ఈనాడు నిన్ననే జరిగినటువంటి ప్రచారంలో ఈ రోజు మీరు ఏకగ్రీవంగా కావడం ఎట్లా చూస్తున్నారు? నిన్ననే 10వ వార్డులో ప్రచార కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు రావడం, సో ఈ రోజే మిమ్మల్ని ఈనాడు టిఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెనుకకి వెళ్ళడం ఎట్లా చూస్తున్నారు దీన్ని?
అదే చెప్తున్నాను కదండి, ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ మా నియోజకవర్గ ఎమ్మెల్యే ఐలన్న గారి కృషి, ఆయన ఎట్లా అంటే ఒక గట్టిగా అనుకున్నాడు అంటే అది సాధించే వరకు నిద్రపోరు.
ఓకే.
మామూలుగా కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, సరే వస్తారు మీటింగ్ అంటారు పోతారు. ఆయన అట్లా కాదు, 12కి 12 గెలిపించుకునే దిశగానే మా ఐలన్న కృషి చేస్తున్నాడు. ఆయనతో పాటు మేము కూడా కష్టపడుతున్నాం.
సో ఈనాడు ప్రజా తీర్పు ఏ విధంగా చూస్తున్నారు మీరు?
ఇదే
ఈనాడు ఆలేరు టౌన్ కూడా ఏ విధంగా ముందుకు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, అవి ప్రజలకు అనేటి నమ్మకం కలిగింది. నమ్మకం కలిగింది కాబట్టి ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు.